హాయ్ అందరికీ, welcome to guessittelugu channel. ఇది నిజంగా జరిగిన అద్భుతమైన survival story. Flight five zero eight ఆకాశం నుండి అద్భుతంగా బతికిన యువతి కథ. ఇది యథార్థ సంఘటన. ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. ఆ క్షణాలు మనల్ని మరింత బలంగా చేయగలవు. ఇది ఒక యథార్థ సంఘటన. పంత్ అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్ రోజు పెరూలోని లీమా నుండి పుకల్వా నగరానికి వెళ్తున్న లాన్సా Flight five zero eight అనే విమానం టేకాఫ్ అయ్యింది. విమానంలో మొత్తం తొంభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో పదిహేడేళ్ల అమ్మాయి Juliane Koepcke కూడా ఉంది. ఆమె తల్లిదండ్రులు శాస్త్రవేత్తలు. తల్లితో కలిసి క్రిస్మస్ను కుటుంబంతో గడపడానికి వెళ్తుంది. కానీ ఆ రోజే ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసిన రోజు అవుతుంది అని ఆమెకు తెలియదు. ఫ్లైట్ మధ్యలో మేఘాలు కమ్ముకున్నాయి. భారీ తుఫాను, మెరుపులు ఆకాశాన్ని చీల్చుతున్నాయి. పైలట్లు దారి తప్పిపోయారు. ఒక భయంకరమైన మెరుపు నేరుగా విమానాన్ని తాకింది. విమానం ఒక్కసారిగా ముక్కలైపోయింది. జూలియాని కిటికీ పక్క సీట్లో కూర్చోంది. తన కళ్ళ ముందు విమానం విరిగిపోవడం, ప్రయాణికుల కేకలు వేయడం అంతా ఒక్క క్షణంలో మాయమైంది. తర్వాత కేవలం నిశ్శబ్దం మరియు అనంతమైన చీకటి. జూలియానే తన సీటుతో పాటు పదివేల అడుగుల ఎత్తు నుంచి పడిపోయింది. చెట్లు కొమ్మలు ఆమె పతన వేగాన్ని కొంత తగ్గించాయి. అడవిలో పడిపోయినప్పుడు ఆమె స్పృహ తప్పిపోయింది. కొన్ని గంటల తర్వాత కళ్ళు తెరిచింది. తల గాయపడింది, కాలు వాచిపోయింది, ఒక కన్ను కనిపించటం లేదు. చుట్టూ ఎక్కడ చూసినా అడవి, దోమలు, పాములు, నిశ్శబ్దం, ఎవ్వరూ లేరు. ఆమె అర్థం చేసుకుంది, తనొక్కటే బతికింది అని. జూలియానా ఒక్కటే తన శరీరం గాయాలతో నిండిపోయినా తన మనసు మాత్రం గెలిచింది. భయం ఉంది, కానీ ఆశ కూడా ఉంది. ఆమె మనసులో ఒక్క మాట మాత్రమే ఉంది, నేను బతకాలి. ఆమె తండ్రి ఒకసారి చెప్పాడు, నీరు ఉన్న చోటే మనుషులు ఉంటారు. ఆ వాక్యాన్ని జూలియాని గుర్తుపెట్టుకుంది. ఆమె అడవిలో ఒక చిన్న ప్రవాహాన్ని కనుక్కొని అదే దారి వెంట నడవడం మొదలుపెట్టింది. అడవిలో రోజులు గడిచిపోయాయి. వర్షం, ఆకలి, దోమల కాటు, పాములు, వేదన. కానీ ఆమె ఆగలేదు.
ఆమె గాయాలను ఆమె శుభ్రం చేసుకుంది. నీటిని తాగుతూ, అడవిలో పండ్లు తింటూ ముందుకు సాగింది. రోజులు ఒక్కొక్కటిగా మారిపోయాయి. ఆమెకు సమయం గుర్తు లేకపోయినా ఆశ మాత్రం మిగిలింది. పదకొండవ రోజు ఆమెకు ఒక చిన్న పడవ కనిపించింది. అది అటవీ కార్మికులదే. ఆమె ఆ పడవ దగ్గర పడిపోయింది. కళ్ళు తిరిగి స్పృహ తప్పి కొన్ని గంటల తర్వాత కార్మికులు వచ్చి ఆమెను చూశారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత లోతైన అడవిలో ఇంత భయంకరమైన ప్రమాదం తర్వాత ఆ అమ్మాయి ఎలా బతికింది అని. వాళ్ళు ఆమెను రక్షించి బోట్లో తీసుకుని వెళ్ళి ఆసుపత్రిలో చేర్చారు. అప్పుడే ప్రపంచం తెలుసుకుంది, Flight five zero eight నుండి Juliane Koepcke ఒక్కటే బతికింది అని. తర్వాత జూలియానే తన విద్యను పూర్తి చేసి జర్మనీలో బయాలజీలో డాక్టర్ డిగ్రీ పొందింది. తన అనుభవాల్ని పుస్తకంగా రాసింది, When I Fell from the Sky. ఆమె కథ మనకు ఒక అద్భుతమైన సందేశం ఇస్తుంది. జీవితంలో ఎప్పుడైనా మనల్ని ఆకాశం నుండి పడేస్తుంది, కానీ మన లోపల ఉన్న ధైర్యం, ఆశ, మనసు, బలం అవి మనల్ని మళ్ళీ లేపుతాయి. ఆ తర్వాత దర్యాప్తులో తెలిసింది, ఆ ప్రమాదంలో పద్నాలుగు మంది మొదట బతికారు. వాళ్ళు కూడా అడవిలో పడిపోయారు. కానీ వాళ్ళు రక్షణ బృందం కోసం వెయిట్ చేశారు. కానీ గాయాలు, ఆకలి, వర్షం, భయంతో రక్షణ బృందం వచ్చేలోపు అందరూ ప్రాణాలు కోల్పోయారు. గమనించండి, బలమైన మనిషి అంటే ఎప్పుడూ గెలిచేవాడు కాదు, కానీ ఎప్పుడూ వదిలిపెట్టని వాడే. Juliane Koepcke మన జీవితంలో ఎంత చీకటైనా ఉండొచ్చు, కానీ ఆశ అనే కాంతి ఉన్నంత వరకు మనం ఎప్పుడూ ఓడిపోము. Thanks for watching. Please like, share and subscribe.